Psychopath మీ చుట్టూ ఉన్న వాళ్ళల్లోనే ఉంటే వాళ్ళు మీ ఫ్రెండ్స్లో ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్లో, కో వర్కర్స్లో, టీచర్స్లో, లేదా మీరు ప్రేమించే వాళ్ళల్లో కూడా ఉండొచ్చు. నేను ఇప్పుడు మీకు సైకోపాత్ని గుర్తించడానికి ఫైవ్ సైన్స్ చెప్తాను. వెంటనే వీడియో లైక్ చేసి ఆ సైన్స్ ఏవో చూసేద్దామా? Sign number one, no empathy, అంటే జాలి కరుణ లేకుండా ఉండడం. ఒక నిజమైన సైకోపాత్కి గిల్ట్ అనే ఫీలింగే ఉండదు. మీ బాధను చూసి నవ్వడం, ఇతరుల కష్టాన్ని పట్టించుకోకుండా ఉండడం, మీరు స్ట్రగుల్ అవుతుంటే కనీసం జాలి కూడా చూపించరు. ఇలాంటివి మీరు ఎప్పుడైనా చూసారా? అయితే వాళ్ళల్లో ఒకరు psychopath కావచ్చు. సైన్ నంబర్ టూ, చాలా చామింగ్ కానీ ఫేక్. సైకోపాత్లు మాటల మాస్టర్స్ అండి. ఏం చెప్పాలో వీళ్ళకి బాగా తెలుసు. బయటికి స్వీట్గా నవ్వుతూ కాంప్లిమెంట్స్ ఇస్తుంటారు, కానీ లోపలంతా డ్రామా, మోసం. Sign number three, pathological liar, అంటే అబద్ధాల కోరు. సైకోపాత్లు చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అబద్ధాలు చెప్తూనే ఉంటారు. మీకు నిజం తెలిసినా వాళ్ళని పట్టుకున్నా కూడా అలా తిప్పి ఇలా తిప్పి చివరికి మిమ్మల్ని మీరే డౌట్ పట్టేలా చేస్తారు. ఇలాంటి లయర్స్ మీకు ఎవరైనా తెలుసా? అయితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. సైన్ నంబర్ ఫోర్, భయం, టెన్షన్ లేకపోవడం. మనం డేంజరస్ సిచ్యువేషన్లో ఉంటే టెన్షన్ పడి చెమటలు కారిపోతాయి కదా, కానీ సైకోపాత్కి ఏ భయం ఉండదు, చెమటలు పట్టవు, ప్యానిక్ కూడా అవ్వరు. ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్లో భయం అనే ఫంక్షనే ఉండదు. Sign number five, need for control, అంటే అన్నీ తన చేతిలోనే ఉండాలనుకుంటారు. వీళ్ళు కంట్రోల్ కోల్పోవడాన్ని అస్సలు తట్టుకోలేరు. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, కోవర్కర్స్ ఎవరినైనా మ్యానిపులేట్ చేస్తారు. వాళ్ళకి అది ఒక ఆట లాంటిది. మీరు చేసే ప్రతి మూవ్ వాళ్ళ కంట్రోల్లోనే ఉండాలనుకుంటుంటారు. ఈ ఫైవ్ సైన్స్ మీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో ఎవరికైనా ఉంటే వాళ్ళు psychopath అయ్యే ఛాన్స్ ఉంది. వెయిట్, లేకుంటే మీరే ఒక psychopath అయి ఉంటారేమో. Thank you for watching. మీకు ఇలాంటి డార్క్ స్టోరీస్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.